శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రియమైన వీక్షకులకు నా నమస్కారాలు. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైనటువంటి విశ్లేషణ చేయబోతున్నాం. అదేమిటంటే సింహరాశి వారి కుటుంబంలో ఈ జూలై ఏడు తర్వాత తారీఖు తర్వాత నుంచి ఒక కొత్త వ్యక్తి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అసలు ఆ వ్యక్తి ఎవరై ఉండొచ్చు? అసలు ఆ వ్యక్తి వలన మీ జీవితంలో వస్తున్నటువంటి మార్పులు, మంచి చెడుల ప్రభావం ఏ విధంగా ఉంటుంది? అలాగే సింహరాశి వారి యొక్క జీవితంలో వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చెప్తున్నాం. అలాగే ఈ వీడియో ఆఖరి వరకు తప్పకుండా చూడండి. మీ జీవితంలో ఇది నిజంగా ఉపయోగపడే విషయం. ఎందుకంటే ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. అందులో ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరు దేనికి ఉపయోగపడతారని ఎవ్వరూ ఊహించలేరు. కాబట్టి ఈ వీడియో చాలా జాగ్రత్తగా వినండి. అసలు ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి యొక్క మనస్తత్వ రేఖలో కానీ, వారి యొక్క జీవితంలో కానీ ఎప్పుడూ కూడా ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా ఎప్పుడూ ఊహించుకోరు. వారికి గౌరవం కోరుకునే వారిగా ఎక్కువగా నిలబడతారు. వారికి బంధువుల మధ్య గౌరవం, ప్రతిష్టకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు ఈ సింహరాశి వారు. ఎవరైనా వారి యొక్క గౌరవాన్ని కించపరిస్తే అస్సలు సహించరు. వీరిలో ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే నాయకత్వ లక్షణం. ఈ బంధువుల మధ్య ఏదైనా నిర్ణయము మరియు పండుగల కలయిక వల్ల ముందుండి ఏదైనా గనక గొడవలు వచ్చినా సరే వారి మధ్య నిర్ణయంగా నిలబడి చేస్తాడు. అలాగే సభల యందు కానీ, పండగల యందు కానీ, కలయికల యందు కానీ ముందుండే నాయకత్వ లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. అందువలన వీరిని సీనియర్గానో, పెద్దవారుగానో కనిపించాలనుకుంటారు ఈ యొక్క సింహరాశి వారు. వీరికి తమ బంధువులు ఎవరైనా అవసరమైనటువంటి సాయం చేయడంలో వెనకడుగు అస్సలు వేయరు. గిఫ్ట్స్ ఇవ్వడం, మంచి మాటలతో ప్రోత్సహించడం చేస్తారు. నిజమైన వారి జీవితంలో హృదయపూర్వకంగా బంధువులు మరియు పిల్లలలో చిన్నవారిలో అయినా సరే సాన్నిహిత్యంగా ఉంటారు. వారి ముఖంలో చిరునవ్వు ఉండడం వలన బంధువులందరూ కూడా సుఖం కలుగుతుందని భావించేటువంటి వ్యక్తులు ఈ యొక్క సింహరాశి వారు. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో అడుగడుగున ఎప్పుడూ కూడా ఊహించని విధంగా కొన్ని మంచి చెడులు అయితే ఎప్పుడు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే వీరి యొక్క జీవితంలో ఎవరైతే వీరి యొక్క కుటుంబంలోకి కొత్త వ్యక్తి ఎవరు రావచ్చు అనేది చూస్తే, అసలు ఎవరు ఇంట్లోకి రాబోతున్నారంటే సింహరాశి వారి ఇంట్లోకి కొత్తగా అడుగు పెట్టబోయే వ్యక్తులు ఈ విధంగా ఉంటాయి. అసలు వాళ్ళు ఎవరెవరై ఉంటారో కూడా వివరంగా మీకు చెప్తాను, చాలా క్లియర్గా జాగ్రత్తగా వినండి. అయితే సింహరాశి వారు ఎప్పుడూ కూడా వారి ఇంట్లోకి వచ్చేటువంటి వ్యక్తులు వారికి ఏ విధంగా ఉంటుంది? ఇక ముఖ్యంగా చూస్తే పెళ్లి సంబంధించినటువంటి అంటే మ్యారేజీ చేసుకున్నప్పుడు కొత్త వధువు లేదా కొత్త వరుడు కుటుంబంలోకి కుటుంబంలో ఏదైనా పెళ్లి జరుగుతుందా అయితే మీ ఇంట్లో మ్యారేజీ జరిగినప్పుడు అప్పుడు మీ ఇంట్లోకి ఒక కొత్త వ్యక్తి అడుగు పెట్టే సమయం కావచ్చు. ఇది ఆల్రెడీ అడుగు పెట్టినటువంటి వ్యక్తి అయినా కావచ్చు.
ఇక అత్తగారు మరియు మామగారు లేదా బంధువులు ఎవరైనా తాత్కాలికంగా ఉండే అవకాశం. అది మీ తరపు కావచ్చు, లేకపోతే మీ ఆవిడ తరపు అయి ఉండొచ్చు. అందులో ముఖ్యంగా చూస్తే అత్తగారైనా, మామగారైనా, బంధువులు ఎవరైనా సరే ఆరోగ్యం ఆరోగ్య కారణమై లేదా కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న చికాకులొచ్చి ఆలోచనలతో కూడా మీ ఇంటికి వచ్చే అవకాశాలు కొంచెం ఎక్కువగా కనపడుతున్నాయి. రెండోది మూడోది వచ్చేపాటికి మనకి చదువు లేదా ఉద్యోగం కోసం వచ్చేటువంటి బంధువుల పిల్లలు, లేదా చదువు మరియు ఉద్యోగం కోసం వచ్చేటువంటి మీ స్నేహితుల యొక్క పిల్లలు, ఉద్యోగం గురించి వచ్చేటువంటి మీ యొక్క బంధువుల యొక్క పిల్లలు. వీరు ఇంట్లో కొంతకాలం ఉండే అవకాశం కూడా కొంచెం ఉంది. ఇంకా మీ యొక్క స్నేహితులు, పరిచయస్తులు తాత్కాలికంగా మీరు ఆహ్వానించేవారే ఉంటారు. మీ యొక్క స్నేహితులే గాని, మీ యొక్క పరిచయస్తులే గాని, మీ బంధువు వర్గానికి సంబంధించిన వారే గాని, కొంచెం వాస్తవానికి వీరు అనుకోకుండా పరిచయమైన వారు, వీరు మీ యొక్క ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. ఇంకైతే ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారి కుటుంబంలోకి ఎవరైనా కొత్త వ్యక్తులు రావడం వల్ల కలిగేటువంటి మంచి చెడులు ఏమైనా ఉన్నాయా అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అసలు వీరు మన ఇంటిలోకి రావడం వలన ఏమైనా చెడు జరుగుతుందా అనేది కూడా మనం గమనించాలి. ముఖ్యంగా చెడు గురించి చెప్పుకుందాం, తర్వాత మంచి గురించి చెప్పుకుందాం. అవునండి, వీరికి మంచే కాదు, కొంచెం చెడు కారణాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే వీరికి ఊహించని విధంగా అధికంగా సమస్యలు కూడా రావచ్చు. అవేమిటంటే, ఒక వ్యక్తి మీ ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు గోప్యత లోపం ఉండొచ్చు. అంటే మీ అలవాటైనటువంటి స్వేచ్ఛ కొంచెం తగ్గుతుంది. ఇది మొదట చాలా అసౌకర్యంగా అనిపిస్తుంది. అది మీకు ఒక అసహనాన్ని కూడా అందిస్తుంది. ఇక రెండవది వచ్చేపాటికి మీ మధ్య ప్రేమ, స్వేచ్ఛ తగ్గిపోయినప్పుడు మీ మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతాయి. అంటే ఒక వ్యక్తి మీ యొక్క నియమాలు అర్థం చేసుకోకపోవడం, లేదా కుటుంబంలో చిన్న చిన్న ఘర్షణలు జరగటం, వాళ్ళ వల్ల ఏదైనా సమస్యలు రావటం కూడా జరుగుతుంది. ఇక మూడోదొస్తే వారు స్వయం సమృద్ధన సమృద్ధత లేకపోవటం మీ ఆదాయం మీద ఎక్కువగా పడుతుంది. వచ్చేటువంటి వారు ఎవరైనా సరే వారు ఒకవేళ ఆదాయం లేని వారైతే ఆ యొక్క ఇబ్బందులు మీ మీద పడతాయి. మీ యొక్క ఆదాయం మీ మీద పడితే పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నవి. దానివలన మీకు ఖర్చులు కూడా చాలా ఎక్కువగా అవుతాయి. అది ముఖ్యమైన కారణం. ఇక అనుకోని కామెంట్లు మరియు వ్యాఖ్యలు ఏంటంటే, పెద్దలు ఒకరిపైన ఎగరేసే మాటలు లేదా కొత్త వ్యక్తి మాట్లాడే తీరు కొంతమందికి నచ్చకపోవచ్చు. అందువలన వీరు తొలి దశలో వారి యొక్క స్వభావం అనేది అర్థం చేసుకోవడం చాలామందికి కష్టమే. ఎందుకంటే కొత్త వ్యక్తి అంటేనే మనకి కొత్తగా ఉంటుంది. కాబట్టి ఈ వారు కొంచెం బుద్ధిగా వ్యవహరిస్తే మనకి ఈ సమస్యలు పెద్దగా మారవు. కానీ ఇలాంటి ముఖ్యమైనటువంటి సందర్భాలు కొంచెం భార్యాభర్తల మధ్య చికాకులు జరగటం, బంధువుల మధ్య అసహనం కలగటం అనేది కూడా చాలా ఎక్కువగా జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
ఇది వారి ఇంట్లో వారి వలన మీకు వచ్చేటువంటి కొన్ని నష్టాలు. ఇక చూస్తే నష్టాలే కాదండి, కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. కొత్త వ్యక్తి రావడం వలన మీకు కలిగేటువంటి మంచి ఏముందంటే, ఆ ఇంట్లో వ్యక్తి రాకముందు కేవలం మార్పే కాదు, కొత్త వెలుగు కూడా, మీకు కొత్త శక్తి కూడా వస్తుంది. అయితే భావోద్వేగంలో కొత్త ఆనందం. మునుపటిలో మీరు ఒంటరిగా ఉన్నారు, మా కుటుంబంలో ఏది సమస్యలున్నాయి, ప్రశాంతత లేదు, మాట్లాడేవారు ఎవరూ లేరని మీరు ఊహించినప్పుడు, ఊహించిన సందర్భాల్లో మీకు తెలియకుండానే ఆ వ్యక్తి వల్ల ఒక ఆనందంగా మారుతుంది. ఇక ఆర్థికంగా కూడా ఉపశమనం కలుగుతుంది. ఎలాగంటే వచ్చేటువంటి వ్యక్తులు ఉద్యోగం చేసేవారైనా, లేదా ఏదైనా ఒక వ్యాపారం చేసేటువంటి వారైనా కానీ, స్వయం సమృద్ధి కలిగిన వారైనా కానీ కుటుంబానికి సహాయం చేస్తారు. అంటే వారి ఖర్చులకు వారు పెట్టుకోవడమే కాక మీకు కూడా ఏదన్నా సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో మీ మీ ద్వారా ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకు మంచి చెడులు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇదొకటి బెనిఫిట్. ఇంకా వచ్చినటువంటి వ్యక్తుల వల్ల ఏంటంటే వాడు తెలివి కలిగిన వాడైతే అసలు ఉద్యోగం కానీ, వ్యాపారాల్లో కానీ, ఇంట్లో ఎవరు కూడా మీకు కొత్త ఆలోచనలు కలిగిస్తాడు. మరియు కొత్త పద్ధతులు కూడా ఇంట్లో ప్రవేశిస్తాయి. మీ ఇంట్లో ఎప్పుడూ లేని పద్ధతులు కూడా వచ్చేటువంటి పద్ధతి కలిగిన వాడైతే ఇంట్లో ఎవరో హాయిగా వంట చేయడం మొదలు పెట్టవచ్చు. లేదా పిల్లలతో పాటు పాఠాలు చెప్పడం లాంటివి సహాయం చేయడం, లేదా ఏదైనా కొత్తగా ఆలోచనలు రప్పించడం కూడా చేయవచ్చు. అలాంటిది ఈ యొక్క కొత్త కొత్త ఆలోచనలు, కొత్త పద్ధతులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక కొత్త సంబంధాలు బలపడతాయి. ఈ యొక్క పెళ్లి సంబంధ ఈ సంబంధంగా వచ్చినటువంటి వ్యక్తుల వల్ల అయితే కుటుంబంలో కలిసికట్టుగా మారుతారు. అలాగే మీ కుటుంబంలో ఒక మంచి వెలుగు, ఒక మంచి డెవలప్మెంట్ కూడా నిలబడే అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. ఇక ఇందులో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరో మీకు సమస్యలు కలిగించినటువంటి వారైనా కానీ వీరి మాటల వల్ల మీకు ఒక తెలివి కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు సహజంగానే గౌరవంగా వ్యవహరిస్తేనే జరుగుతాయి. ఇవి మీరు చాలా జాగ్రత్తగా ఉండటం వల్ల జరుగుతాయి. అయితే ముఖ్యం ఏంటంటే సింహరాశి ప్రేక్షకులకి ఏంటంటే ఈ జూలై నెలలో ఏడో తరగతి తర్వాత నుంచి కొత్త వెలుగు అడుగు పెడుతుందని అనడంలో సందేహం అయితే లేదు. ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, కానీ మీ యొక్క గౌరవం మరియు ప్రేమతో తీసుకుంటే వారు మీ జీవితంలో మరింత సమతౌల్యంగా, శుభ్రంగా మారుతారు. ఇక చూసుకుంటే మీరు ఈ విషయాన్ని గమనించాల్సింది ముందే మానసికంగా సిద్ధం చేసుకోండి. మీరు ఎవరైనా తెచ్చుకోవాలనుకున్నప్పుడు మంచి చెడులు గమనించండి. తర్వాత తొలి దశలో సహనం అవసరం. అలాగే నమ్మకాన్ని పెంపొందించుకోవాలి మీరు. అంతేకాకుండా మీ ఇంట్లో ఎవరు వస్తున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని జ్యోతిష విశ్లేషణలు మీకు అందిస్తాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జ్యోతిష్యం ఆధారంగా మీ జీవితంలో మరిన్ని మార్గాలు కూడా తెలుసుకుందాం. ఇక స్వస్తి. మంచిది.